హస్తకళలను ఆదరించడం, హస్త కళాకారులను ప్రోత్సహించడంలో భాగంగా రిలయన్స్ సంస్థ మరో స్వదేశీ స్టోర్ను ప్రారంభించబోతుంది. హైదరాబాద్ లో తొలి స్టోర్ను ప్రారంభించగా ముంబైలో ఈ నెల ఇరవై ఐదున మరో స్టోర్ను తెరవనున్నారు. ముంబైలోని ఈ స్టోర్ను ఏర్పాటు చేయబోతున్నారు. ఈ సందర్భంగా కొత్తగా ప్రారంభించబోయే స్టోర్లో రిలయన్స్ ఫౌండేషన్ చైర్పర్సన్ నీతా అంబానీ, ఆమె కుమార్తె ఈషా, కోడలు శ్లోక, రాధికతో కలిసి పూజా కార్యక్రమాలను నిర్వహించారు. భారతీయ కళలను, సాంప్రదాయాలను గౌరవించడంలో ముందుండే నీతా అంబానీ ఈ కార్యక్రమంలో ఆమె రజసం ఉట్టిపడేలా కనిపించారు. గులాబీ రంగు మదురై కాటన్ శారీ ధరించి అందరి దృష్టిని ఆకర్షించారు. ఈ శారీని రాజ్ కోటుకు చెందిన రాజేందర్ అనే ప్రముఖ చేనేత కళాకారుడు దాదాపు పది నెలలు శ్రమించి చేనేతతో తయారు చేశారు. మనీష్ మల్హోత్రా దుస్తులను డిజైన్ చేశారు. అలాగే తన వివాహ సమయంలో ధరించిన వారసత్వ ఆభరణాలను నీతా అంబానీ మళ్లీ ధరించారు. ఇందులో తన పూర్వీకుల నుంచి వచ్చిన బంగారు ఆభరణం బాజుబంద్ కూడా ఉంది. ఇది కేవలం ఒక ఆభరణం మాత్రమే కాదు, వారసత్వం, ప్రేమ, ఒక తరం మహిళ నుండి మరో తరానికి ప్రవహించే శాశ్వత శక్తికి చిహ్నం. మరో తరానికి ప్రవహించే శాశ్వత శక్తికి చిహ్నం. పెద్దల కరుణ, జ్ఞానం, ఆశీర్వాదాల పెద్దల కరుణ, జ్ఞానం, ఆశీర్వాదాలతో నిండిన ఈ ఆభరణం నీతా నుండి ఆమె కుమార్తె ఈషా మరియు మనవరాలు ఆదియ శక్తికి వారసత్వానికి లభించనుంది. ఆభరణాలు కట్టుబొట్టుతో సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా నిలిచారు. తాజాగా ఈ ఫొటోస్లను స్వదేశీ ఇన్స్టా ఖాతాలో పోస్ట్ చేశారు. మరి మీకే మరి మీకెన్ని వారసత్వ ఆభరణాలు లభించాయో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.